యలమంచిలి గీత గారి సమర్పణలో బొమ్మరిల్లు బ్యానర్ పతాకంపై వైవిఎస్ చౌదరి గారు నిర్మాతగా, దర్శకుడిగా, చక్రి గారి బ్యూటిఫుల్ మ్యూజిక్ డైరెక్షన్ లో చంద్రబోస్ గారి లిరిక్స్ తో Saiyami Kher హీరోయిన్ గా, శ్రద్ధా దాస్ ఇంకొక పవర్ఫుల్ క్యారెక్టర్ ప్లే చేస్తూ మెగా ఫ్యామిలీ నుంచి వస్తున్న మరో sparkle of action Sai Dharam Tej హీరోగా లాంచ్ అవుతున్నటువంటి Rey shout for success audio launch కి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం.
బాగా చేశాడు, గొప్పగా లేదు, ఓకే.
చౌదరి గారి గురించి ఒక చిన్న మాట ఏంటంటే, అన్నగారు ఈయన చాలా స్పష్టత, చాలా అవగాహన, చాలా సందర్భ శుద్ధి తెలిసిన దర్శకులు. ప్రతి పాట కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా నేను ప్రతి పాటను ఒక రోజు రెండు రోజులు కష్టపడి రాసి ఆయనకి ఏం కావాలో ఆయనకు తెలుసు, ఆయనకి ఏం రాయాలో నాకు తెలుసు. చాలా తొందరగా పని పూర్తయింది. పాటల విషయంలో సీతయ్య ఎవరి మాట వినడు, నా మాట మాత్రం వింటారు ఈయన. తర్వాత చక్రి 98వ సినిమా దర్శకత్వం వహిస్తున్న చక్రి కూడా నా అభినందనలు. మా ముగ్గురి కలయికలో వస్తున్న దేవదాసు వచ్చింది, చాలా విజయవంతమైంది. అట్లాగే ఈ చిత్రం కూడా విజయవంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. sai dharam tej గారు ఒక తరం, తరం అంటే 30 సంవత్సరాలు, 30 సంవత్సరాలు తెలుగు చలనచిత్ర పరిశ్రమను ఏలబోతున్న కథానాయకుడు. ఎందుకంటే అతని పేరులోనే ధర్మం ఉంది, అతని గుండెలో నిజాయితీ ఉంది, అతని శరీరంలో మంచి ప్రవర్తన ఉంది. చూడండి, నా వాక్కు సిద్ధిస్తుంది, ఇది నిజం.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పవర్ ఏంటో ఇక్కడ మీరు అందరూ చూపెడుతున్నారు. వైవిఎస్ చౌదరి గారు ఎప్పుడూ చెప్తుంటారు, పవన్ కళ్యాణ్ గారు ఎంతో నమ్మకానికి చాలా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారని, విశ్వసనీయత అంటే పవన్ కళ్యాణ్ గారని.
ఆయన ఎన్నో రోజుల నుంచి చెప్తా ఉంటే నేను సినిమా ఫంక్షన్కి రావటం ఇటు మొట్టమొదటిసారి. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు ఎంతో ఉత్తేజంగా ఉంది. ఈ చిరంజీవి ధర్మతేజ చేస్తున్న ఈ సినిమా మొట్టమొదటే ఎంతో ఆహ్లాదకరంగాను చాలా పవర్ కనపడతా ఉంది. తప్పకుండా I wish him all the best in every movie, and I'm sure that YVS Chowdary garu will have great success and he will have more movies with him. Thank you.
ప్రియతమా ఎందుకే చంపుతావే నన్నిలా, మనసులో గుణపమే దించినావే ఇంతలా ప్రియతమా.
తెలిసేనే. ఊవైతే ఎంతో కొంత లోతుంటుందని తెలిసేనే. నీ వల్లే లోతే తెలియని ప్రేమల్లోనే మునిగానే మునిగానే, నీ వల్లే తీరం తేలని దారుల్లోనే తిరిగానే. అయ్యా నీ డాడే సునామీలు ఎదురుగా సుడుల్లోన పడిపోగా నీళ్ళల్లో కన్నీరయ్యానే, కన్నీరే కనుమరుగయ్యానే. ఓరి ఓరి దేవుడా సమ్మగుందిరా, తను చస్తే నేను చస్తారా. స్వర్గానికి తను పోతే తను వెనకేనే పోతా, తను తాకే అమృతమైపోతా. నరకానికి తను పోతే తన పక్కన నేనుంటా, తన శిక్షలు నాకే ఇమ్మంటా. ఓ ప్రియతమా, ఓ ప్రియతమా, ఓ ప్రియతమా. ఇన్నాళ్ళు సంతోషాల దేశాలెన్నో ఏలానే, ఇన్నాళ్ళు ఆనందాల ఆకాశంలో ఎగిరానే, నీతోనే జంటే కోరి శూన్యంలోకి జారానే, నీపైనే ప్రాణాలుంచి సున్నా నేనై మిగిలానే. తాతే ముత్తాతే నిప్పు ఉప్పెనెదురైనా మంట చుట్టుముడుతున్నా మసిబారి మళ్ళీ వస్తానే, కసి తీరా నిన్ను కదిలిస్తానే. ఓరి ఓరి దేవుడా సమ్మగుందిరా, తను పుడితే నేను పుడతారా. ఏ జీవిగా తానుంటే ఆ జీవిగా నేనవుతా, నా జీవిత లక్ష్యం ప్రేమంటా. ఏ జాతిలో తానుంటే ఆ జాతిలో నేనుంటా, నా ప్రేమతో జాతర జరిపిస్తా. ఓ ప్రియతమా,
ప్రియతమా, ఎందుకే చంపుతావే?
నన్నిలా ఓ ప్రియతమా, ఎందుకే చంపుతావే నన్నిలా?
సో మా అందరి అభిమానులందరి తరపున మీకు హ్యాట్సాప్ చెప్పాలి, ఎందుకంటే ఇప్పుడు ఈరోజు మీ మనవడు హీరోగా వస్తున్నాడు. సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? సాయి ధరమ్ తేజకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
చాలా సంతోషంగా ఉందండి. మా నేనేం చెప్పేదండి, చాలా సంతోషంగా ఉందండి నాకు. నా కొడుకులతో పాటు నా మనవడు కూడా అట్లా వస్తున్నాడు అని చెప్పేసి ఆనందంగా ఉందండి నాకు చాలా. నేను చెప్పలేను ఆనందం.
సో సాయి ధరమ్ తేజ ఎవరి పోలికని మీరు అంటారు?
నా పోలిక అంటున్నారండి మరి అందరూ, నా పోలిక ఎవరు తెలియదు.
ఓకే, అమ్మమ్మ గారి పోలిక వచ్చినందుకు చాలా లక్కు. సరే మ్యామ్, ఇప్పుడు రే ఆడియో లాంచ్లో మీరు ఒక సాంగ్ని లాంచ్ చేస్తున్నారు. సో కాకుండా చిన్నప్పుడు మీరు మెగాస్టార్ చిరంజీవి గారిని కానీ, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని కానీ, మెగా బ్రదర్ నాగబాబు గారిని కానీ వాళ్ళు అల్లరి చేసినప్పుడు రే అని ఎలా మీరు అనేవారు?
ఇప్పుడు గారు అంటానంటండి, ఒరే అంటాను, రే తాజ్ సాయి ధరమ్ తేజ్.
భార్గవ్, నేను ఒక క్వశ్చన్ అడగాలనుకుంటున్నాను. అమ్మా, మేనమామల్లో ఎవరి పోలికలు ఎక్కువగా తనకు వచ్చాయంటారు?
పెద్ద మేనమామ పోలిక వచ్చింది.
యాక్చువల్గా ఇది ఇలా బాగా రావడానికి కారణం వైవిఎస్ చౌదరి గారు. ఎందుకంటే 33 రోజులు షూటింగ్ చేసామండి. ఏదో రికార్డ్ చేయాలని కాదండి, ఆయన పెట్టిన కాన్సెప్ట్స్ అలాంటిది. అలానే I want thank Tej, ఎక్స్ట్రాడినరీగా చేశాడండి, మామూలుగా కాదు. మీరు చూసింది జస్ట్ 6 సెకండ్స్ 8 సెకండ్స్ ఉంటుంది, 8 నిమిషాల పాట ఇది. అందరూ సినిమాలో వచ్చేసి లాస్ట్గా ఇప్పుడు ఫైట్ పెడతారు ఏదో పెడతారు, బట్ ఈ సాంగ్ ఫస్ట్ ఫస్ట్ చౌదరి గారు పిలవగానే ఇప్పుడు షివరింగ్ అవుతుంది చెయ్యి. అదే షివరింగ్ ఆ పాట ఆ రోజు వినేటప్పుడు నాకు వచ్చిందండి. ప్రతి ప్రతి డాన్సర్స్ ఉంటారు కదండి, ప్రతి వాళ్ళకి ఒక భయం వస్తుంది ఈ పాట వింటే, అయ్యో ఈ పాట ఎలా చేయాలి. ఒక డాన్స్ మాస్టర్ అందరికీ, ఫర్ మీ పర్సనల్లీ పాట వినేసి అన్నయ్య ఏంటి ఇది 8 నిమిషాల పాట ఎలా చేయాలి, 20 రోజుల పాటు డిస్కషన్ చేసి 33 డేస్ పాటు షూట్ చేస్తామండి. ఇది మీరు సినిమాలో చూసేటప్పుడు ఎలా ఉంటుందంటే, తేజ్ని మీరు ఎలా చూస్తారంటే ఒక ఫైర్ లాగా చూస్తారండి, అసలు మామూలుగా ఉండరు. అసలు నా కెరియర్లో this the best song for me and I want thank Chowdary గారు. Thank you అన్నయ్య.
అండ్ ఇప్పుడు మన హీరో సాయి ధరమ్ తేజ్ వారి మేనమామ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని ఆహ్వానిస్తారు.
ఆయన్ని ఆహ్వానించ ఇంకా అర్హుడిని కానండి. ఆయన మీ హృదయాల్లో ఎప్పటికీ ఉండిపోయారు కాబట్టి మీ కేరింతలతోనే మీ పిలుపుతోనే ఆయన స్టేజ్ మీదకి రావాలని కోరుకుంటున్నాను. అంతేనా?
6 అడుగుల బుల్లెట్ అభిమానుల గుండెలు చీల్చుకొని స్థానాన్ని సంపాదించుకున్న ఆ రాకెట్ ఇంకెవరో కాదు, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు.